Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు ఒక 10 లైన్స్ ప్యాసేజ్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోయినా ఎక్కడికైనా బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎవరైనా బాస్కు చెప్పే మొదటి సాకు అనారోగ్యం. ఈ సెంటెన్స్లో మనకి సబ్జెక్ట్స్ క్లారిటీగా లేవు. సో మనం వీని సబ్జెక్ట్గా యూజ్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మనం కూడా అందులో అప్పుడప్పుడు ఉండే అవకాశం ఉంది కాబట్టి. When we are not interested to go to office, ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోయినా అంటే మనకి ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోయినా అని తీసుకుందాం. When we are not interested to go to office, ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, or when we have to go somewhere, ఎవరైనా బాస్కు చెప్పే మొదటి సాకు అనారోగ్యం. The first lame excuse, సాకు అంటే ఎక్స్క్యూజ్, లేమ్ ఎక్స్క్యూజ్ కుంటి సాకు. The first lame excuse that we say to boss is ill health. Sentence మొత్తం చూడండి. When we are not interested to go to office or when we have to go somewhere, the first lame excuse that we say to boss is ill health. ఎంచక్క రోజున ఎంజాయ్ చేశాక మరుసటి రోజు ఆఫీస్కి వచ్చి నీరసాన్ని అమాయకత్వాన్ని నటిస్తుంటారు. ఇక్కడ కూడా మనకి సబ్జెక్ట్లో నటిస్తుంటారు అన్నప్పుడు ఎవరనేది క్లారిటీ లేదు కాబట్టి వి అని పెట్టుకోవచ్చు. నటిస్తుంటారని ఇతరుల మీద చెప్పాం కాబట్టి దే అయినా పెట్టుకుందాం. After they enjoy the day happily, ఆఫీస్కి వస్తారు. They come to the office the next day అని నటిస్తారు. నీరసాన్ని అమాయకత్వాన్ని నటిస్తారు. నటించడానికి యాక్ట్, యాక్టెడ్, యాక్టెడ్ అనే వర్బు కాకుండా నిజ జీవితంలో నటించే నటనకి ప్రెటెండ్ అనే వర్బు వాడితే అందంగా ఉంటుంది. And pretend to be dull and innocent. Pretend to be dull and innocent. Sentence చూడండి మొత్తం. After they enjoy the day happily, they come to the office the next day and pretend to be dull and innocent. అక్కడ దేకి బదులుగా ఉయ్యి కూడా పెట్టుకొని చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇది పర్టికులర్గా పలానా వాళ్ళకని అక్కడ ఏమీ మ్యాటర్ చెప్పలేదు ఇంతవరకు. అలా సెలవు తీసుకునే సందర్భంలో బాస్ కంటపడితే, when we take such a leave and if we are caught by the boss somewhere, if we are caught అంటే పట్టుబడినట్లయితే, బై the boss, boss చేతిలో, బాస్కి దొరికినట్లయితే, సమ్వేర్ ఎక్కడైనా, ఆరోగ్యం బాగలేదన్న సాకుతో సెలవు తీసుకుని షాపింగ్ చేస్తూ దొరికిపోతే taking a leave on medical grounds. అనారోగ్యంతో సెలవు తీసుకోవడం అంటే taking a leave on medical grounds. And if we are caught while shopping, మనం షాపింగ్ చేస్తూ దొరికిపోతే we are caught, that means boss catches us అనే సెంటెన్స్ని మనం ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటున్నాం. If we are caught while shopping. అచ్చం అలాంటి పరిస్థితి ఎదురైంది ఓ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగికి. Exactly same situation was faced by an employee. ఆ తర్వాత ఏమైందంటే what happened next is, ఆస్ట్రేలియాకు చెందిన లీలా సోరెస్ అనే మహిళ అనారోగ్యంతో బాధపడుతున్నానంటూ ఆఫీస్కు సెలవు పెట్టింది. Leela Soares who belongs to Australia, ఆస్ట్రేలియాకు చెందిన లీలా సోరెస్ సెలవు తీసుకుంది, టుక్ లీవ్. సేయింగ్ that, ఏమని చెప్తూ, she was suffering from some health issues, అనారోగ్యంతో బాధపడుతున్నానని. అదే విషయాన్ని బాస్కు టెక్స్ట్ రూపంలో తెలియజేసింది. The same was informed, అదే విషయం అంటే అనారోగ్యంతో బాధపడుతున్నానని. The same was informed, ఇక్కడ ప్యాసివ్ వాయిస్ రాసుకున్నాం, తెలియజేయబడింది, లేదా she informed అని కూడా రాసుకోవచ్చు. The same was informed to her boss. ఎలా ఇన్ఫార్మ్ చేసింది? Through text message. The same was informed to her boss through text message. సెలవు మంజూరు కావడంతో ఎంచక్కా షికారుకు బయలుదేరింది. షికారు అంటే టూర్ అనుకుందాం. యాజ్ లీవ్ వాజ్ గ్రాంటెడ్, సెలవు మంజూరు కావడంతో, కావడంతో అంటే కావడం వలన. యాజ్ లీవ్ వాజ్ గ్రాంటెడ్, ఇక్కడ కూడా ప్యాసివ్ వాయిస్ రాసుకున్నాం. యాజ్ బాస్ గ్రాంటెడ్ లీవ్ అని రాయాల్సిన సెంటెన్స్, ఇక్కడ బాస్ అంత ఇంపార్టెంట్ కాదు, లీవ్ ఇంపార్టెంట్ కాబట్టి లీవ్ ముందుకు తీసుకొచ్చాం. As leave was granted she started for tour happily. ఆమె ఎంచక్కా షికారుకు బయలుదేరింది, ఏదో టూర్కు బయలుదేరింది. She started for tour happily. కానీ తాను ప్రయాణిస్తున్న విమానంలో బాస్ను చూడడంతో ఆమె ఆనందం ఆవిరైపోయింది. But her happiness was evaporated. ఆవిరైపోవడానికి English word evaporate. Her happiness was evaporated on seeing, చూడడంతో, on seeing her boss in the same flight. అయినా face mask, sun glasses, cap ఉండడంతో బాస్ తనను గుర్తుపట్టకపోవచ్చని అనుకుంది.
Though she was in the same flight, ఆమె అనుకున్నది, she thought that ఏమని, he might not have noticed her, అతను ఆమెను గుర్తించి ఉండి ఉండకపోవచ్చు. Might not have, that he might not have noticed her. ఎందుచేత మళ్ళీ ఇక్కడ because అనే కంజంక్షన్ పెట్టుకున్నాం. Because ఆమె ఏమేమి ధరించిందో చెప్తుంది. She wore face mask, sunglasses and cap. మొత్తం సెంటెన్స్ అంతా చూడండి ఒకసారి. Though she was in the same flight, she thought that he might not have noticed her because she wore face mask, sunglasses and cap. తన బాస్ విమానం ఎక్కడం దగ్గర నుండి కూర్చోవడం వరకు వివిధ సందర్భాలన్నింటినీ సెల్ ఫోన్లో బంధించి టిక్టాక్లో పోస్ట్ చేసింది. ఆమె అన్ని సెల్ ఫోన్లో బంధించింది అని చెప్పడానికి she caught everything in her mobile about his boss. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, from boarding to sitting in the flight. ఎక్కడం దగ్గర నుంచి ఫ్లైట్ ఎక్కడం దగ్గర నుంచి ఫ్లైట్లో కూర్చోవడం వరకు. ఆ తర్వాత ఏం చేసింది ఆ వీడియోని, and posted it on TikTok account. TikTok అకౌంట్లో పోస్ట్ చేసింది. తనను గుర్తుపడితే అంతే సంగతులు అంటూ వీడియోకి క్యాప్షన్ ఇచ్చింది. She gave a caption to that post, to that video. ఏమని, నేను గనక పట్టుబడి ఉంటే, అంటే నేను గనక దొరికినట్లయితే, if I had been caught I would have been fired. If I had been caught, ఇది అన్ఫుల్ఫిల్డ్ కండిషన్లో had subject had V3 object ఉండే స్ట్రక్చర్ని ప్యాసివ్ వాయిస్లో రాసుకున్నప్పుడు if I had been caught, నన్ను తీసేసి ఉండేవాళ్ళు అనడానికి ప్యాసివ్ వాయిస్ రాస్తున్నాం. మళ్ళీ I would have been fired. విమానంలో ఆమె వెనక వైపు కూర్చోగా బాస్ ముందు డోర్ నుంచి ఎక్కారని, తనను మాత్రం చూడలేదని ఒక కామెంట్కు సమాధానంగా పెట్టింది. She answered to a comment that she sat back side of the flight and her boss boarded from front door, but he did not see her. ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. The video has become viral. ఇప్పటి వరకు ఈ వీడియోను 11 మిలియన్లకు పైగా వీక్షించారు. The video has been viewed by 11 million viewers so far. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క ప్యాసివ్ వాయిస్. ఒకవేళ యాక్టివ్ వాయిస్లో కూడా రాసుకోవచ్చు మనము. 11 million viewers have viewed this video so far అని కూడా రాసుకోవచ్చు. ఈ వీడియోపై తక్కువ సమయంలోనే పెద్ద ఎత్తున కామెంట్లతో వర్షం కురిసింది. The video got a rain of comments within a less time. తమకు కూడా ఇలాంటి అనుభవమే ఎదురైందంటూ కొందరు నెటిజన్లు కామెంట్ పెట్టారు. Some commented that they too faced same situation.
ఆరోగ్యం బాగాలేదని సెలవు తీసుకుని షాపింగ్కి వెళ్ళాను. నా పక్కనే బాస్ నిల్చుని ఉంది. చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే ఉండిపోయా. Taking leave on medical grounds, I went to shopping and my boss was standing beside me. I didn't understand what to speak and stood like a statue. అదృష్టవశాత్తు అతను నన్ను చూడలేదు, కానీ దురదృష్టవశాత్తు అతను ఆ వీడియో చూశాడు. అదృష్టవశాత్తు, ఫార్చునేట్లీ, అతను నన్ను చూడలేదు. He did not notice me in the flight. కానీ దురదృష్టవశాత్తు అతను ఆ వీడియో చూశాడు. But unfortunately he watched the video. నా ఉద్యోగం పోయింది సెలవు తీసుకున్నందుకు కాదు, అతని వీడియో టిక్ టాక్లో పెట్టినందుకు. I lost my job not for taking leave but for uploading his video on TikTok.